రాయలసీమ ప్రాంతంలో ప్రత్యేకించి కడప జిల్లాలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించాలనే లక్ష్యంతో సోనియా గాంధీ గారి మార్గదర్శకత్వంలో మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా కాంగ్రెస్ నేతృత్వంలోని యూపీఏ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టంలో పద్మూడవ షెడ్యూల్లో కడప జిల్లాలో శైలాధ్వర్యంలో ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ నిర్మించాలని చెప్పేసి స్పష్టంగా పేర్కొనడం లేదు రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పంతొమ్మిదిలో కానీ లేదా రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఉన్నా ఈ పార్టీకి ఈ పార్టీకి ఈ స్టీల్ ప్లాంట్ పూర్తయ్యాయి కానీ దురదృష్టవశాత్తు కేంద్రంలో బీజేపీ రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీలు అధికారంలోకి రావడంతో ఇది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు బీజేపీ నిర్లక్ష్యం ప్రాంతీయ పార్టీల చేతగాని తరం దీనికి కారణం అంగట్లో అన్ని ఉన్నా అలు నోట్లో శని ఉంది అన్నట్టుంది కడప జిల్లాలో రాయలసీమలో నిరుద్యోగుల పరిస్థితి ఈ జిల్లాలో స్టీల్ ప్లాంట్ నిర్మాణానికి కావాల్సిన అన్ని హంగులు ఉన్నాయి కావలసినంత భూమి ఉంది నీటికి సంబంధించి అటు గండికోట రిజర్వాయర్ ఉంది మైలవరం రిజర్వాయర్ ఉంది బ్రహ్మసాగర్ నిజర్వాయి ఉంది ఇంకా అవసరమైతే సమీపంలోనే నెల్లూరు జిల్లాలో పక్కనే సోమశర్ రిజర్వాయర్ ఉంది అంటే నీటికి సమస్య లేదు విద్యుత్ శక్తికి సంబంధించి రాయలసీమ ధర్మర్ పవర్ ప్లాంట్ ఇక్కడే ఉంది రవాణా సౌకర్యం అటు భూమార్గం టు రైలు మార్గం విమాన మార్గం ఇటు జలమార్గం కృష్ణపట్నం దగ్గర జలమార్గం కాబట్టి రవాణా సౌకర్యాలు అన్నీ ఉన్నాయి ఇక ముడిసరుకు సంబంధించి కావలసినంత సున్నప్రాయం ఉంది కాల్సినంత డోలమైట్ ఉంది ఇక మ్యాగ్నటైట్కు హెమటైట్కు సంబంధించి కొంత జిల్లాలో ఉంది కొన్ని సమీప జిల్లాల్లో ఇటు అనంతపురం జిల్లాలో బల్లారిలో ప్రకాశం జిల్లాలో కొంత ఉంది కాబట్టి అన్నీ ఉండి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యము చేతకానితనంతో పదకొండు సంవత్సరాలైనా ఇంతవరకు అమలుకు నోచుకోలేదు కాబట్టి జిల్లా ప్రజానీకం రాయలసీమ ప్రజానీకం ఆలోచించాలి కడప జిల్లాలో స్టీల్ ప్యాంట్ రావాలి అంటే ఇది ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం కాబట్టి ఆ కోణంలో ఆలోచించి కాంగ్రెస్ పార్టీని అధికారం లేకి తెస్తే ఖచ్చితంగా పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల లోపలనే శంకుస్థాపనతో పాటు ప్రారంభోత్సవం కూడా చేసి కడప జిల్లాలో రాయలసీమ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యను శాశ్వతంగా పరిష్కరించడం జరుగుతుంది ఒక్కసారి ఆలోచించవలసిందిగా కడప జిల్లా ప్రధానికానికి కాంగ్రెస్ పార్టీ విజ్ఞప్తి చేస్తా ఉన్నారు